Chandrababu నాయుడు గారు ఇప్పటికీ కూడా వివేకానంద రెడ్డి హత్య కేసుకు సంబంధించి వ్యవహారాన్ని గుర్తు చేస్తూ ఉంటారు, ప్రజల్లోకి తీసుకెళ్తా ఉంటారు. క్రిమినల్ Jagan అని చెప్పడానికి వివేకానంద రెడ్డి హత్య కేసు వ్యవహారాన్ని అయితే ఇప్పటికీ రాజకీయాల్లో వాడుకుంటూనే ఉంటున్నారు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు. ఇప్పుడు Jagan అది క్రిమినల్ మైండే కాదు, క్రిమినల్ మాస్టర్ మైండ్ అని యాడ్ చేయడానికి ఇప్పుడు మరొక అంశం, ఈ నకిలీ లిక్కర్ తయారీ వ్యవహారం ఏదైతే ఉందో అది కూడా Jagan నెత్తిని రుద్దేశారు, వైసీపీకి అంటగట్టేశారు. వైసీపీ మీద ఆ నకిలీ లిక్కర్ మరకైతే గట్టిగానే అంటించే ప్రయత్నం చేస్తున్నారు. అయితే ఇది స్వయంగా Chandrababu నాయుడు గారు కూడా ఈ వ్యాఖ్యలు చేయడం, ఎందుకంటే ఇప్పటికే కొన్ని కొన్ని సందర్భాల్లో ఆయనకు వచ్చిన రాంగ్ ఫీడ్బ్యాక్ కారణం ఇంకోటో ఇంకోటో దాన్ని చూసి Jagan మీద విమర్శలు చేయడం, తర్వాత దాన్ని సరిదిద్దుకునే ప్రయత్నం చేయడం. ఇప్పుడు మెడికల్ కాలేజీ వ్యవహారం ఉంది, ఆయన ముందు ఏమనేశారు, ఖాళీ స్థలాలు చూపించి మెడికల్ కాలేజీలు కాదు, అసలు 17 కాలేజీల్లో ఒక్క కాలేజీ కూడా పూర్తవలేదు అనేది ఆయనకి ఎవరో ఫీడ్బ్యాక్ ఇచ్చారు, దాని మీద మాట్లాడేశారు. తర్వాత ఎప్పుడైతే లేదు మేము 5 మెడికల్ కాలేజీలు పూర్తి చేసేస్తాం, ఆల్రెడీ క్లాసులు కూడా ప్రారంభమైపోయినాయి, మిగిలినవి కూడా నిర్మాణ దశలో ఉన్నాయని ఎప్పుడైతే చూపించారో కాస్తంత వెనక్కి తగ్గిన పరిస్థితి. అప్పటి నుంచి దాని మీద పెద్దగా బాబు గారు విమర్శలు చేయట్లేదు. అంటే అక్కడెక్కడో రాంగ్ ఫీడ్బ్యాక్ అయితే వస్తుంది. ఇప్పుడు కూడా అంతే, నకిలీ లిక్కర్ తయారీ జగనే తయారు చేయించాడు, జగనే తయారు చేయించాడు, వాళ్ళ వాళ్ళని మన వాళ్ళని చెప్తున్నారు అనేస్తే ఓకే ఆయన నిజం అనుకుని నమ్ముతారేమో, దాని మీద అయితే ఇమీడియట్గా కొన్ని వ్యాఖ్యలు అయితే చేసేస్తారు. అక్కడ లేదు ఆ తంబళ్లపల్లి ఇన్ఛార్జ్ పక్కన ఉన్నాడు ఆ వ్యక్తి, అద్దేపల్లి జనార్దన్ అనే వ్యక్తి తెలుగుదేశం పార్టీ కండవ వేసుకున్నాడు, బీఫామ్ ఇచ్చినప్పుడు కూడా ఆయన పక్కనే ఉన్నాడు, ఆయన అనుచరుడు అని ఎవరూ చెప్పరు. చెప్పినా ఈయన దాకా రాదు ఆ విషయం, మేబీ అనుకుంటున్నాను నేను, అలా జరుగుతుంది. ఇప్పుడు ఏకంగా ఈ నకిలీ వ్యవహారం మొత్తం Jagan the criminal master mind అంటూ తాజాగా కొన్ని వ్యాఖ్యలు చేశారు. వివేకానంద రెడ్డి హత్య తరహాలో మళ్లీ నేరాలు ఘోరాలు చేసి ఏపీలో అలజడి సృష్టించేందుకు Jagan ప్రయత్నం చేస్తున్నారని Chandrababu అన్నట్లు పార్టీ వర్గాలు తెలిపారు. ఇది మళ్ళీ ఆంధ్రజ్యోతి కలిపిన వార్త అన్నమాట. ఇది ప్రిపరేషన్, ఇదంతా ఒక ఫుడ్ వండుతారు కదా వీళ్ళు ఎప్పటికప్పుడు. ఇది మరి ఆయన నిజంగా అన్నారో లేదో తెలీదు అన్నట్లు సమాచారం అట. ఆయన అనాపోయినా ఇప్పుడు వీళ్ళు అనిపించేలా ఉన్నారు. అందరూ అప్రమత్తంగా ఉండాలని, వైసీపీ వాళ్ళ క్రిమినల్ కార్యకలాపాలకు అడ్డుకట్ట వేయాలని పార్టీ ఎంపీలకు Chandrababu దిశానిర్దేశం చేశారట. మూర్ఖుడు, క్రూరుడు లాంటి పదాలు Jagan ఆయన అనుచరులకే వర్తిస్తాయన్నారు. Jagan నేర కార్యకలాపాలు అనంతమని, రాష్ట్రంలో ఆయన పార్టీ అంతా క్రిమినల్ కార్యకలాపాలకు అడ్డాగా మారిందని విమర్శించారట. వైసీపీ నేతలు నేరాలు చేసి వాటిని తెలుగుదేశం మీదకి నెట్టడం పరిపాటిగా మారిందని ఆరోపించారట. కల్తీ మద్యం దర్యాప్తులో లోతుగా వెళ్తున్న కొద్దీ అనేక విషయాలు బయటపడుతున్నాయని, వాళ్ళ నేరాన్ని తెలుగుదేశం మీదకి నెట్టేందుకు అన్ని విధాల ప్రయత్నం చేస్తున్నారని Chandrababu నాయుడు గారు అన్నారు. మొత్తానికి ఈ కల్తీ లిక్కర్ వ్యవహారం ఎట్టి పరిస్థితుల్లో టీడీపీకి సంబంధం లేదు, ఇది మొత్తం జగనే వెనకుండి చేయించాడు అని ప్రజలు నమ్మించే ప్రయత్నం చాలా గట్టిగా జరుగుతుంది. నిజంగా అది వాస్తవం అయితే ప్రజలు నమ్ముతారు.